వాటర్ బాటిల్ ఉందా నీ కార్లో? నీళ్ళు ఉన్నాయా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ Swift DZIRE LDi, ABS వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. పవర్ విండోస్ కంపెనీ నుంచి రావు, కానీ కస్టమర్ ఫోర్ పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. డెబ్బై తొమ్మిది వేలు రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ కాదు. మూడు సిల్ టైర్లు ఉన్నాయి, మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక టైర్ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. డిక్కీలో టైర్ నేను చూడలే. బండి బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలేదు. రైట్ సైడ్ సెకండ్ డోరు చిన్నగా టచ్ అప్ ఉంది. ప్లస్ టైప్ త్రీ డిజైర్ ఇది. ఈ బండిని మనం మన దగ్గర ఎల్లో బోర్డ్ అంటే ఎల్లో బోర్డు కూడా వేసుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఎనిమిది వరకే జీవితకాలం ఉంటుంది. తర్వాత దీన్ని మొన్నటిదాకా అయితే రూల్స్ లేవు, ఇప్పుడు రూల్స్ మారినాయి, మళ్ళీ ఎన్ఓసి కూడా తీసుకోవచ్చు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వైట్ బోర్డు మన దగ్గర వైట్ అంటే వైట్, ఎల్లో బోర్డు అంటే ఎల్లో బోర్డు అవుతుంది. ఎనభై వేలు డెబ్బై వేలు దీనికి ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. ఇక్కడికి వెళ్ళి బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతుంది. అదే Maruti Swift Dzire type three L D I, డెబ్బై తొమ్మిది వేలు రీడింగ్ ఉంది సార్. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు, టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదు. అప్రాన్ ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron, left side apron okay ఉన్నాయి. లోపల ఏబిఎస్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమే ఉన్నాయి. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. అయితే ఈ ఫెండర్లు టచ్అప్ అయి ఉంటాయి సార్. బానట్ వేసాయి. Maruti Swift Dzire L D I basic model బండి. ఈ ఒక్క టైరే ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది, మిగతా టైర్లన్నీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ డోర్లకు ఈ కింది భాగం పెయింట్ అయింది, ఇక్కడ రస్టింగ్ వచ్చినట్టుంది. ఈ డోర్ కూడా కింది భాగం పెయింట్ అయింది సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. కస్టమర్ ఫోర్ పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. స్విఫ్ట్ డిజైర్ కిరాయిలు నడుపుకునే వాళ్ళకి బాగుంటుంది. టైప్ త్రీ బండి. చాబీ నార్మల్ చాబీ ఉంటుంది, రిమోట్ చాబీ రాదు దీనికి. డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఆరు గ్యారంటీ కాదు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, normal A C, J V C company music system ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఫోర్ పవర్ విండోస్ పెట్టించుకున్నాడు, ఫోర్ పవర్ విండోస్ రావు దీనికి. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Type three two thousand eighteen ఏ డిక్కిలాట్ two thousand eighteen model Maruti Swift Dzire V D I, sorry L D I V D I అని స్టిక్కర్ అంటించిర్రు. Dickey door original, dickey glass original. ఒక్క గ్లాస్ మారలేదు సార్, ఒక్క పీస్ మారలేదు. డిక్కీ లోపల మొత్తం లావట్టు, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైరు అంతే fifty sixty percent, running tyre కంటే మంచిగా ఉంది. ఇది స్టెప్ని దానికి వేయాలి, ఆ వెనకాల దానికి వేయాలి, అది లోపల వారేయాలి.
ఇటు సైడ్ ఏం డ్యామేజ్ లేదు సార్. ఈ కింది డోర్ల కింద అన్ని చుట్టూ ఏదైతే కింది భాగం ఉందో రస్టింగ్ వచ్చింది. ఈ సెల్ టైర్ ఉంది. ముందు మూడు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క టైర్ మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. స్టెప్ని సిక్స్టీ పర్సెంట్ ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల లాక్ది లాక్ అవుతుంది బండి. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.